అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూస్తున్నది బెండ పంట. ఈ బెండ పంట గురించి తెలియజేస్తున్నాను. బెండ పంట వేడి వాతావరణానికి అనుకూలము. ఈ బెండ పంట వెరైటీ వచ్చేసి Namdhari N S triple seven two, అందులో హైబ్రిడ్ వెరైటీ. అలాగే రాధిక కూడా ఉంది. ఈ Namdhari N S triple seven two కూడా ఇది కూడా చాలా మంచిది. దీనికోసము ఇది పండిస్తున్నాను. రాధిక కూడా అది కూడా చాలా బాగా పండుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఎటువంటి నేలలో వేసుకోవాలనుకుంటే ఎర్రమట్టి నేలలో వేసుకోవచ్చు, సారవంతమైన మట్టి నేలలో వేసుకో వేసుకోవాల్సి ఉంటుంది. నీరు నిలబడిపోయేటువంటి నేలలో వేసుకోకూడదు. మనకు అందులో విత్తనాలు వేసుకుంటే మొలకలు కూడా రావు, కుళ్ళిపోతాయి. ఎటువంటి మంచి సారవంతమైన నేలలో వేసుకోవాల్సి ఉంటుంది. ఎర్రమట్టి నేలలో, ఇసుక నేలలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనము ఎద్దుల ద్వారా, కాలువల ద్వారా వేసుకోవాల్సి ఉంటుంది. ఎద్దులు కాలువలు వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వచ్చేసి ఈ కాలువకు రెండు వైపులు పెట్టుకుంటే మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఇలా బెండకాయలు కోసుకున్న దానికి చాలా కష్టంగా ఉంటుంది. కాలువకు ఒక సైడే నాటుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ రండి చూపిస్తాను. చూసారా చూసారా ఈ కాలువ, ఈ కాలువకు ఒక సైడే పెట్టుకోవాల్సి, ఒక సైడే నాటుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు ఈ గినము ఈ గినము కాలువ అనుకుంటే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకుంటే మనము ఇందులో వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. బెండకాయలు కూడా కోసుకోలేము, ఇలాగ ఉంటుంది. దానికోసము ఒక సైడే నాటుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ బెండకాయలను విత్తనాలు నాటుకునేటప్పుడు మనము నేలను తయారు చేసుకునే ముందు నేల తయారు చేసుకునే విధానము మనము నేలను ట్రాక్టర్ ద్వారా మడకలు కొట్టించేసి, టిల్లర్ కొట్టించేసి చాలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత కాలును కాలువలను ఎద్దుల ద్వారా తోలుకున్న తర్వాత మనము ముందు మనము ఇందులో పిండి మితాలేను మందు ఉంటుంది. గడ్డి కలుపు పడకుండా ఉండదానికోసము మనము అది ఇసుకలో కలుపుకొని చల్లుకోవాల్సి ఉంటుంది. లేదనుకుంటే స్ప్రే అయినా చేసుకుని స్ప్రే అయినా కూడా చేసుకోవచ్చు. అది చేసుకున్న తర్వాత కలుపు చాలా తక్కువ పడుతుంది. దానికోసము మనము నాటుకునే ముందు మనం వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ విత్తనాలను మనము ఇంతంత దూరంలో వేసుకోవాల్సి ఉంటుంది. అంటే చాలా దగ్గర దగ్గరగా వేసుకోకూడదు. సుమారుగా పదహైదు సెంటీమీటర్ల వరకు పదహైదు సెంటీమీటర్లు గ్యాప్ ఉండేట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చూడండి, చూశారు కదండి. ఇలాగా కొన్ని అయితే విత్తనాలు ఇప్పుడు ఒక వారం రోజుల్లో మొత్తము విత్తనాలు మొలకలు వచ్చేస్తాయి. మనము విత్తనాలు పెట్టుకొని ఉండాలి. విత్తనాలు మొలకలు రాని చోటైతే మనము ఇలాంటి పెద్ద గ్యాప్ ఉంటే మనము మళ్ళీ ఒక మెత్తని మెత్తగా ఉన్నప్పుడు మెత్తగా ఉన్నప్పుడు ఆ కట్ట ద్వారా కొంచెం బొక్క వేసేసి మనము విత్తనం వేసుకొని మూసేయాల్సి ఉంటుంది. అలాగా చాలా గ్యాపులు ఉంటే అలా మళ్ళా నాటుకోవాలి, ఎందుకంటే గ్యాపులు ఉంటే కలుపు పడిపోతుంది. అలాగే ఇప్పుడు దీనికి నీటి విషయంలో వారానికి ఒకసారి నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కలుపును మనము రెండు వారాలకు తప్పకుండా తీసేయాలి. రెండు వారాలకు రెండు వారాలకు కలుపు తీసుకుంటూ వెళ్ళాలి. ముందు రెండు వారాల తర్వాత మనము కలుపు తీసిన తర్వాత ఒక ఎకరాకైతే ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా వేసుకోవాల్సి ఉంటుంది. మొదటి దఫాలో యూరియా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రెండో దఫాలో రెండో దఫాలో రెండు వారాల తర్వాత మళ్ళీ కలుపు తీసిన తర్వాత మనము డిఏపి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు అయినా వేసుకోవచ్చు. ఇవి పొటాషు ఫాస్ఫేటు రెండు కలిపి ఉండేదైతే వేసుకోకూడదు. తర్వాత మనకు నలభై ఐదు రోజుల తర్వాత నుండి పూలకు కాయలు కూడా పూలు వచ్చేస్తాయి. ముప్పై రోజుల నుండి నలభై ఐదు రోజుల లోపు మనకు పూలు వచ్చేస్తాయి. అలాంటి సమయంలో మనకు మూడో దఫలో రెండు వారాలకు ఒకసారి రెండు వారాలకు ఒకసారి సంగుదాం. మూడో దఫలో మనము పొటాషు ఫాస్ఫేటు రెండు కలిపి ఉంటాయి కదా, అవి అలాంటివి తీసుకొచ్చేసి మనము వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా ఇంకొక మనకు నలభై ఐదు రోజుల నుండి యాభై ఐదు రోజుల్లోపు ఫస్ట్ కటింగు బెండకాయలు వచ్చేస్తాయి, కోసుకుంటూ ఉండాలి. అలా బెండకాయలు ఒక పదహైదు రోజులు పదహైదు కటింగ్లు కోసిన తర్వాత మరలా మరలా ఫాస్ఫేటు పొటాషు పొటాషు ఫాస్ఫేటు రెండు కలిపి ఉండేది, అది కూడా మళ్ళా వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి వచ్చేసి సుమారుగా ముప్పై కటింగ్ల నుండి నలభై ఐదు కటింగ్ వరకు చేసుకోవచ్చు. ముప్పై కాయల నుండి నలభై ఐదు కాయల వరకు వస్తాయి సీజన్ బట్టి. మనము ఇది ఎటువంటి సీజన్లో వేసుకోవాలనుకుంటే మనము ఫిబ్రవరి నుండి ఆగస్టు వరకు వేసేయాలి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇలాంటి సమయంలో వేయకూడదు. ఎందుకంటే ధరలేమో ఒకవేళ ఉంటాయి, ధరలు ధరల విషయంలో అయితే ఎప్పుడు కూడా చెప్పలేము. ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇందులో వాతావరణము చల్లగా ఉంటుంది. అలాగే వర్షాలు ఉండడం వల్ల కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. మనము ఫిబ్రవరి నుండి ఆగస్టు వరకు వేసుకోవచ్చు. ఆగస్టు తర్వాత నుండి మనము వేసుకోకూడదు. వేసుకుంటే ఆగస్టు వరకు వేసుకోవచ్చు. ఇలాగా మనకు ఇవి ముప్పై ముప్పై కాయల నుండి నలభై ఐదు కాయల వరకు వస్తాయి. అలాగే ప్రతిరోజు కోసుకోవాల్సి ఉంటుంది. నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల వరకు కాయలు వచ్చేస్తాయి. అప్పటి నుండి ప్రతిరోజు మనము కోసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏది పెద్ద పెద్ద బెండకాయ అయితే అది కోసుకోవాల్సి ఉంటుంది, చిన్నవి అయితే విడిచిపెట్టాలి, మరుసటి రోజు కోసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ చూపిస్తాను రండి ఎన్ని బెండకాయలు కాసాయో.
ఇప్పుడు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది, ఇలాగ వచ్చేసి ముప్పై బెండకాయల నుండి నలభై ఐదు బెండకాయలు. మనము దీనికి ఎటువంటి మందులు వాడుకోవాల్సి ఉంటుందంటే రెండు వారాల తర్వాత మనకు బొక్కలు పడి ఉంటాయి. దానికి వచ్చేసి డైమిథియేటు రోగర్ అనే మందు ఉంటుంది. ఒక ఒక డ్రమ్కు ఒక బిందెకు వచ్చేసి ముప్పై ఎంఎల్ వేసుకొని కలుపు ఒక ముప్పై సెంట్లు ఉంటే మూడు బిందెలు ఒక మూడు డ్రమ్లు ఉంటే సరిపోతుంది. ముప్పై ఎంఎల్ వేసుకొని ఎటువంటి మందులు కలపకుండా వేసుకొని కొట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మళ్ళా దీనికి బొక్కలు పడడం వల్ల, బొక్కలు పుచ్చు రోగము బొక్కలు పడడం వల్ల, అలాగే తెల్లదోమ ఇలాంటి సమస్య కూడా ఉంటుంది. దానికి వచ్చేసి తెల్లదోమకు అసిటామాప్రిడ్ అనే మందు ఉంటుంది, పొడి మందు అది ఒకటి. అలాగే బొక్కలకు పురుగులు ఉన్నప్పుడు అది వచ్చేసి ఎమామ్సిటిన్ బెంజేట్ ఉంటుంది. అది అది పక్క బకెట్లో ఇది పక్కన బకెట్లో కలుపుకొని మనము మందు రెండు ఒకేసారి డ్రమ్లో వేసుకొని మళ్ళీ తర్వాత కలుపుకున్న తర్వాత పిచికారీ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు నలభై ఐదు రోజుల నుండి ఒక యాభై రోజుల వరకు వస్తుంది కదా, అలాగా వస్తుంది. అలాంటి సమయంలో యాభై రోజుల తర్వాత మనము ఈ కాయలను ఇలాంటి సక్కంగా ము ముడిసిపోతూ ఉంటాయి కాయలు ఇలా. అలాంటి సమయంలో మనము కాయలు బాగా సైజు రావాలా, అలాగే కాయలను సక్కంగా ఉండాలా, బాగా మా కాయలు రావడం కోసము మనము అలాంటి సమయంలో బోరాన్ అనే మందు ఉంటుంది. ఆ మందు కూడా మందు లాగా.